మాట్లాడినావు, ఎన్నిసార్లు మాట్లాడినావు ఇట్లా?
అదే అంటున్నా కదా, ఏది జరిగితే చెంపలు సిటాకులు కావాలి.
బట్టలు ఇడిచి కొట్టదాకా వస్తుంది ఇప్పుడు. అదే మంచోరు మంచోరు అనుకుంటే మంచాలు ఎక్కిపోతున్నావు ఇక. ఏం మాట్లాడుతున్నా?
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను మా రజిత మీద ప్రాంక్ ఎత్తున్నా. ఇప్పుడు ఏంటంటే రాత్రి బాగా అవుతుంది, చిమ్మ చీకటి. ఇప్పుడు ఇది ఎట్లా అంటే ఈ ప్రాంక్ బాగా డేరు. ఏంటంటే సంసారాలు ఊడిపోయే ప్రాంక్ అన్నట్టు ఇది. అల్ల కల్లులం కావాలి, తుక్కు తుక్కు కొట్టుకుని చచ్చిపోయే అంత ప్రాంక్ అన్నట్టు ఇప్పుడు ఇది. కాబట్టి వీడియో అయితే మీరు లాస్ట్ దాకా చూడుర్రి, ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం చూసారు వీడియో, ఓకేనా? ఎందుకంటే నేను పక్క డిసైడ్ అయిపోయినా. ఇక ఎప్పుడు కానీ నార్మల్ నార్మల్ చేస్తున్నా కదా ప్రాంక్స్, కొంచెం కామెడీ చేస్తున్నా కదా, కానీ ఇప్పుడు అట్లా కాదు, కొంచెం గట్టిగా ఉంటుంది ప్రాంక్ అయితే. డిసైడ్ అయిపోయినా ఏడికైతే ఆడికే. ఇప్పుడు ఏంటంటే ఒక అమ్మాయితో నేను ఫోన్ మాట్లాడుతున్నా. అంటే అమ్మాయి నిజంగా లేదు ఫోన్లో, వట్టిగానే ఎవరు లేరు కానీ నేనే వట్టిగా మాట్లాడుతున్నట్టుగా, అంటే రజిత నమ్మాలి కదా, కాబట్టి నేనే వట్టిగా మాట్లాడతా. మీరైతే వీడియో లాస్ట్ దాకా చూడుర్రి, ఓకే మరి. హలో హలో, మళ్ళీ ఎందుకు వేసినావు ఫోను? కానీ నేను మళ్ళీ ఏమని చెప్పిన ఫోను? మళ్ళీ ఏమని చెప్పిన ఫోను? నేనేమన్నా నేనే చేస్తా ఫోను అనలేదా నేను? నువ్వెందుకు వేసినావు మళ్ళా? నువ్వు అట్లా తీసేది కాకుండా ఫోను నేను రేపు వేయకపోతున్నా నేను. కాదు, ఇప్పుడు మనం 2 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్న విషయం మళ్ళీ రజితకు తెలియదా, నా భార్యకు తెలియదా? నువ్వు ఇట్లా ఫోన్ తెస్తే మనం ఇప్పటిదాకా కలుసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే రాత్రికి మనం కలుసుకుంటే మనం చేతి మన పనంతా అయిపోయాయి, మళ్ళీ ఎందుకు చేసినావు ఫోను? ఓరే అవ్వ పిచ్చిదానా. కాదు, ఇక ముద్దు కోసం ఫోన్ తెస్తారా అని. సరే ఇచ్చే ఇక ముద్దు నువ్వే. నేను ఇయ్యలే ఇంతకుముందు వచ్చినప్పుడు ఫస్ట్ నువ్వే ఇయ్యి నాకు. ఇప్పుడు మనం కలుసుకున్నప్పుడు నేను ఇచ్చిందా లేనా? నువ్వే ఇయ్యి ఫస్ట్. ఆయన ఒకట రెండా మూడు ఈ మూడు నేనా? ఏం పడుతుందేమో దానికి.
నీ బతుకంతే, సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే.
మళ్ళీ అన్నాను.
పట్ట షాట్.
ఎవరన్నా ఫోన్లో
ఎవరు లేరు,
ఏంటిది అది?
ఏంటిది?
ఫోన్కి ఇస్తున్నావు, మనిషికి ఇస్తున్నావు ఫోన్ ముద్దులు.
నేనెందుకు ఇచ్చిన? నేనెందుకు ఇచ్చిన ఇప్పుడు?
కవర్ ఏకమాల నువ్వు. నేను ఎందుకు ఇచ్చినా అనద్దు, మొత్తం విన్నప్పుడు నేను
నేనేం మాట్లాడినే?
అన్నీ విన్నా. నేను ముద్దులు ఇచ్చుడు 2 సంవత్సరాల నుండి మాట్లాడుకున్నది మొత్తం ఆల్రెడీ మొత్తం విన్నా నేను.
ఎవరు మాట్లాడుకున్నారు?
నువ్వు మాట్లాడుకున్నావు, నువ్వు మాట్లాడుకున్నావు అన్నా కదా. కవర్ చెయ్యొద్దు నన్ను, నన్ను కవర్ చేయొద్దు. మొత్తం విన్నా నేను. నువ్వు గిన్నె ఉన్నా, నేను గిన్నె ఉన్నా. నేను వచ్చింది నువ్వు కూడా నువ్వు ఫోన్లో ధ్యాసలో పడి నేను వచ్చి ఆడ కూర్చున్నది కూడా నువ్వు గమనించలేవే.
అంటే ఇప్పుడు గల్లబట్టేదాకా వచ్చిందా నీ కథ? ఇప్పుడు నాది గల్లబట్టేదాకా వచ్చిందా?
గల్ల అంటే గల్ల కాదు, ఘోరం చేస్తా. ఏమవుతుంది
ఏంటి దేవతి?
ఏమవుతుంది? ఫోన్లో అవుతుంది. ఓలాలు ఫోన్లో
ఏ పోనే ఇగో
గీ ఫోన్లో మాట్లాడింది,
ఎవరు మాట్లాడిర్రా?
ఫోన్లో మాట్లాడింది ఎవరు?
ఎవరితో మాట్లాడి కలగన్నట్టున్నావు కానీ పండుకోపన్నాడు.
ఎవరు కలగన్నది?
నువ్వు కలగన్నావు అర్థమైంది అనుకో.
కలగన్నది ఎవరు?
నువ్వు కలగన్నావు. నేను పండుకొని ఇప్పుడే లేచి టైట్ పోతాను తెప్ప లేచి కూర్చున్నా గంతే.
అబ్బా,
లైట్ వద్దా? సెల్లుకు లైట్ వద్దా? సిగరెట్లు పోమంటావా?
సెల్లుకు లైట్ పెట్టుకొని ముద్దులు పెడుతున్నావా?
కాదే, బయట గుంట పోవడానికి ఇప్పుడు టైలట్ వస్తే బయటకు పోవడానికి లైట్ అవసరమా కాదా?
ఏంటి లైట్ అవసరం?
లైట్ కొట్టవద్దా నేను?
ఏంటి లైట్ కొంట పోయేది?
ఆ పాములు జేరులు ఏమన్నా ఉంటే అప్పుడు కథ ఎట్లా అని లేచి గిట్లా కూర్చున్నా గంతే కదా. ఈపులో పట్టుకోమని తెరిచిందాకు ఏంటని
ఎంతసేపే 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 నువ్వు లేచి?
ఇంతకు ముందు సెకండ్ కూడా అట్లా గిట్లా లేచిన గంతే.
సెకండ్ కూడా పట్టలే.
నేను లేచిన నువ్వు కొట్టినవు.
నువ్వు గిన్నె కూర్చున్నావు, నేను గిన్నె కూర్చున్నా. పిల్లానికి మెల్ల బట్ట కప్పి లేచిన. నిన్ను కాదు, నేను వచ్చి ఈడ కూర్చున్నది కూడా నువ్వు గమనించలేవే.
అయ్యో నువ్వు
గంత మాత్రం మునిగిపోయినావు నువ్వు, దాని మాత్రం గంత మునిగిపోయినావు.
నువ్వు నువ్వు కలగన్నావు అని అర్థమైపోయింది కానీ
కాదు, ఇంకా ఇంకేమో అంటివి
నువ్వు కలగన్నావు నాకు అర్థమైపోయింది.
అంటే మీ ఇద్దరి మధ్యలో మొత్తం జరిగిపోయింది అన్నట్టుగా.
నువ్వు కలగన్నావు కానీ పండుకున్నాడు. నువ్వు కలగన్నావు, నువ్వు కలగ
ఇంతకుముందే లే
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అమ్మా అయితే నీ పని అవుతుంది ఇక, నీ పని అవుతుంది కానీ
లే, ఏంటి కలగన్నది? ఏంటిది పని అయ్యేది? ఏంటిది నీ పని చేస్తే ఇప్పుడు నేను ఏమవుతా చెప్పు?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఎన్ని రోజులైనా నడబట్టేది? పని అయిపోయింది నీకు, మళ్ళా మళ్ళా కావన్నా అంటే మేము మధ్యలో ఇప్పుడు ఇద్దరు మధ్యలో కలుసుకున్నట్టే.
పిసిరెత్తున్నావు నీకు ఏమంటుందిరా నువ్వు మాట్లాడు ఒక్కటే అర్థమవుతుందానే.
ఇగో అర్థమవుతుందని అనద్దు, అర్థం అయ్యేటట్టే మాట్లాడుతున్నా నేను. నువ్వు అర్థం కానట్టు నువ్వు మాట్లాడుతున్నావు, నీకు అర్థమైంది, నువ్వు అర్థం కానట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
తెలిసిపోయిందా? సరే వదిలేయండి.
వదిలేయండి అంటే
అయ్యో కోపం రా వచ్చేదాకా చూసుకోవద్దు.
ఓల కోపం, కోపం ఓలకు వచ్చేది, వచ్చేది ఎవల కోపం?
అర్థమవుతుందా? మళ్ళీ మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండాలి, మళ్ళీ మధ్యలో వేరే లెక్కలు మాట్లాడితే
కోపం వచ్చేది ఎవలకు? ఏంటి మంచిగున్నది? మంచిగున్నది ఏంటిది? ఎవతా చెప్పు, చెప్పు ఎవతాది?
అవుతుంది అవుతుంది ఇక అవుతుంది అవుతుంది. చెంపలు వలుగుతాయి మరి.
అమ్మో నీ మంచి తల్లి,
ఏస్ పెడితే మళ్ళీ చెంపద.
అంటే ఇట్లా ఎన్ని రోజులు మాట్లాడినావు, ఎన్నిసార్లు మాట్లాడినావు ఇట్లా?
అదే అంటున్నా కదా, ఏస్ జరిగితే చెంపలు సిటాకులు కావాలి. అదే అంటున్నా కదా, ఏస్ జరిగితే చెంపలు సిటాకులు కావాలి.
ఇగో నేను జరుపుతా ఇప్పుడు, నేను జరుపుదాకా చూసుకోకు నువ్వు, నేను జరుపుదాకా చూసుకోకు, చక్కగా చెప్పు విషయం, మ్యాటర్ ఏంటో చెప్పు.
అమ్మా. అయితే నీ పని అవుతుంది, నీ పని అవుతుంది. ఏం మ్యాటర్ చెప్పాలి, ఏమైందని చెప్పాలి?
ఎవతది ఎవతది దాని పేరేం పేరు?
ఏంటి దేవత్రియా?
ఎవరు దాని పేరేం పేరు? పేరేం పేరు చెప్పు.
ముత్తవా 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 కోపం.
ఏం మాట్లాడుతున్నావు?
రజిత, నేను నవ్వు సీరియస్ అయ్యేదా కూసుకో.
ఏం సీరియస్ మాట్లాడేయండి?
గుండె ఇప్పుడు
గుండి కాదు బట్టలు ఇప్పి కొడతా ఏమనుకున్నావు? గుండి కాదు బట్టలు ఇప్పి కొడతా ఏమనుకున్నావు?
నేను నవ్వుకుంటా మాట్లాడినా?
నీ సిగ్గు మార మొత్తం తిత్తా నేను ఇప్పుడు.
ఏ కాదు, ఏ కాదు, ఇప్పుడు నేను కాదు గవానిస్ పెట్టు కానీ ఇప్పుడు నేను నవ్వుకుంటా మాట్లాడినా లేదా?
ఏయ్ ఏయ్ ఎవరిలాగా కొడుతున్నావు? సోది పెట్టగాని, సోది పెట్టగాని అంటే నువ్వు నవ్వుకుంటూ మాట్లాడితే నేను నవ్వుకుంటూ మాట్లాడనా?
అవన్నీ పెట్టు, అవన్నీ పెట్టు. నేను నవ్వుకుంటా మాట్లాడినా ఎంత కాదు. ఇప్పుడు మన మధ్య గొడవలు ఎందుకు ఉండద్దు అని నువ్వు సీరియస్గా మాట్లాడితే నేను నవ్వుతూ మాట్లాడుతున్నా. నువ్వేం చేసినావు ఇప్పుడు?
అమ్మో,
గల్ల బట్టి ఇప్పుడు గుండె తెంపేదాకా వచ్చింది ఇప్పుడు నీ కదా? గుండె తెంపేదాకా వచ్చిందా నీ కథ ఇప్పుడు?
గుండి కాదు బట్టలు ఇడిచి కొట్టదాకా వస్తుంది ఇప్పుడు. గుండి కాదు బట్టలు ఇడిచి కొట్టదాకా వస్తుంది ఇప్పుడు.
ఏంటి ఎవరు కొడతావు, ఎవరు కొడతావు?
ఏయ్ నిన్ను కొడతా, నిన్ను కొడతా నేను.
సింపుల్ పట్టుకోవాలి నువ్వు చెప్తున్నా ఇక.
ఏంటి చెంప పట్టుకోనేది? నీ వల కొట్టుకోకు ముందు, నీ చెంపలు వల కొట్టుకోకు, నా చెంపలు కాదు పల కొట్టేది.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
ఏమవుతుంది?
అరే మెంటలానే నీకు, నువ్వు కలగన్నావు నాకు అర్థమైపోయింది, కలగన్నట్టే ఉండు ఇక. ఏం లేదు, నేను లేచి కూర్చున్నా, నువ్వు
ఇగో పగలు కాదు ఇది పగటి కలలు కంటేందుకు రాత్రి, పగలు కాదు ఇది పగటి కలలు కంటేందుకు రాత్రి.
లేచి కూర్చున్నా నువ్వు అదే రాత్రి కలగన్నావు, ఇంకేం పడకపోయి ఇక.
అదే
పగటి కలగలే రాత్రి కలగన్నావు, ఇంకేంది ఇక?
చెప్పు. ఎవతో బీపీ లేపకు, నాకు ఉన్న బీపీ ఇంకా బాగా రివర్స్ అయింది అనుకో, ఘోరం అయితే చెప్తున్నా. చెప్పు ఏమవుతుంది ఏమవుతుంది?
అదే నా డౌట్ నాకు అర్థం అయిపోయింది. కానీ నువ్వు ఇంటికి ఒక మసూరాలు అన్నట్టుంది, నువ్వు ఇంటికి పోవాలని ఈ ప్లానింగ్ చెప్తున్నావు. ఇదొక ప్లానింగ్ వేసుకుంటే గొడవ పెట్టుకొని మెల్లగా గొడవ పెట్టుకుంటే ఏమైందంటే ఇట్లా చేసి ఇంటికి వచ్చిన అని ఇది ఒక ప్లానింగ్ వేసుకోవాలని అంత కథ నడిపిస్తున్నావు. అదైపోతుంది. ఆవలింపులు కథలు. పండుకో, నీకేం బాధ వచ్చింది? పండుకోక నీకేం బాధ వచ్చింది?
మా ఇంటికి పోవని యాక్టింగ్ చేస్తున్నా.
చెప్తున్నా, నేను చెప్పింది ఏంటి కదా ఇక నువ్వు యాక్టింగ్ చేస్తుంది కారణం అదే కదా ఇంటికి పోతానికి. నేను కదే మాట, ఇంకేంది ఇక?
నువ్వు యాక్టింగ్ చేస్తున్నా, నేను యాక్టింగ్ చేస్తున్నా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
చేసేదేవాళ్ళు ఇప్పుడు,
పోయి చక్క పండుగ నడు నడు చక్క పండుకో.
చేసేదేవాళ్ళు. లంగతనం చేసి నువ్వు, దొంగతనం చేసి నువ్వు, మోపేది నా మీదనా?
నువ్వు
నేర్చుకున్నావా?
నాది గుణం అట్లాంటి కాదు గుణం.
ఏంటి మళ్ళీ ఒకసారి అను.
నేను మంచోని, అట్లాంటి గుణం నా దగ్గర లేదు అంటున్నా.
అదే మంచోరు మంచోరు అనుకుంటే మంచాలు ఎక్కిపోతున్నావు ఇక. అదే మంచోరు మంచోరు అనుకుంటే మంచాలు ఎక్కిపోతున్నావు ఇక.
పోతున్న పోతున్న పిల్ల జాతర పోతున్ననే.
ఎవరు?
నువ్వు ఇక మంచాలు ఎక్కుతున్నావు, ఇక ఎంతమందిని చూస్తున్నావు ఇక అలా మంచాల మీద ఎంతమంది పనులు చేస్తే.
పని ఉందా పాట ఉందా? ఏయ్, మాటలు బాగా ఉరుకులు కొద్ది
ఏంటి బాగా వచ్చేది? బాగా వచ్చేది ఏంటిది?
అయితే అయితే
ఏమవుతా చెప్పు. బయటకు పోయి అందరు వినిపించేలా చూసుకోకు, సిగ్గు మానం మొత్తం తీసుకోకు, ఇజ్జత్ తీసుకోకు. ఇన్ని రోజులు మంచి పేరుంది నీకు బయట, సుమన్ మంచోడు, సుమన్ మంచోడు, సుమన్ మంచోడు, ప్రతి ఒక్క చిన్న పోరు కాంచి అందరికి అట్లనే ఉంది.
కదా కదా, మంచోనే కదా, మరి ఇట్లా ఎందుకు ఎత్తున్నావు నన్ను?
కానీ ఇప్పుడు ఇంట్లో జరిగింది ఎవరికి తెలియదు. నేను కూడా మంచోడని నమ్మిన, బయట విషయంలో కాదు, నేను కూడా మంచోడని నమ్మిన.
మరి మంచోనే కదా, మరి మంచోనే కదా.
కానీ అసలు రంగం ఇప్పుడు బయట పడ్డది. ఫోన్లో అసలు రంగం ఇప్పుడు బయట పడ్డది. రెడ్ హ్యాండెడ్గా దొరికినావు ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు నీ బాధ అంటే ఇప్పుడు మంచోడు మంచోడు నువ్వు అంటున్నావు కదా, ఈయన పేరు మొత్తం చెడగొట్టాలని ప్లానింగ్ చేస్తున్నావు.
నీ పేరు, నీ బంగారు పేరు ఇప్పుడు ఎడగొట్టుకుంటుంది. మంచి పేరు వచ్చేది నీకు. ఇప్పుడు నేను బయటకు పోయి అందరు రమ్మంట, చెప్పుతావా?
అరే
ఇజ్జత్ మనం తీసుకుంటావా? ఎవరిది ఎన్ని రోజులే నడపబట్టి ఈ కథలు మొత్తం ఇక ఘోరంగా అయిపోతున్నాను అంటే ఇక
అదే పుట్టినప్పటి నుండి నడుతున్నాయి కథలు ఇవి.
నడుతున్నాయి కావచ్చు, నాకేం తెలుసు.
అదే నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇవన్నీ కథలు నడుతున్నాయి.
ఏమో చేత్త చేసినావు కావచ్చు, చేత్త చేసినావు కావచ్చు. ఇప్పుడు నేనుండగానే పక్కన ఉండగానే ఫోన్ మాట్లాడినావు, బయట ఇంకేం చేస్తున్నావు నువ్వు?
అయిపోయింది కదా.
నేను నిన్ను ఎట్లా నమ్మాలి?
ఓ పిస మొహం దానా, నేను సెల్లు తీసి ఇగో గిట్ల ఉందా గిట్లా విను, నువ్వు మస్తు అర్థం చేసుకుంటావు కానీ విను ఇను ఇను గిది ఉందా,
ఏ నా కన్ను నన్ను మోసం చెయ్యాయి, నా కన్ను నన్ను మోసం చెయ్యి. నువ్వు తీసి సెల్లు తీసి పక్కకెట్టు, సెల్లు వాళ్ళ కొడతామా చెప్తున్నా. తీసి పక్కకెట్టు, సెల్లు తీసి పక్కకెట్టు.
ఆగు నేను చెప్తా. ఇగో లైట్ నాది గిట్ల షార్ట్ కట్ అవుతుంది, గిడుదుడు ఇగో గిడుదుడు ఇగో గిడుదుడు గిట్ల ఇగో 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 చూడు, ఇగో వచ్చిందా, ఇగో మళ్ళీ గిట్ల అంటే పోతుంది.
నీ షార్ట్ కట్ లైట్లు, నీ షార్ట్ కట్ మాటలు, నువ్వు షార్ట్ కట్ మాట
కానీ ఇప్పుడు ఏంటంటే టైంకు పని చేయలే, పని చేయకపోతే ఏంది ఊ అని గిట్లా అన్నా, ఊ అని గిట్లా అన్నా.
అట్లా కూడా అంటారా? అట్లా కూడా అంటారా? లైట్ అట్లా కూడా పెడతారా?
అట్లా పెట్టుడు కాదు, తుడుతున్నానే పదన దీని పదన దీనికంటే పోతుంది ఏమన్నా ఉంటే అని తుడుతున్నా.
లైట్ అట్లా కూడా పెడతారా? అబ్బా,
అటు చూడు, అటు చూడు బే.
ఇట్లాంటి ఫోను ఒక మా మోత సుమన్కే ఉంది, ఓలకు లేవు.
పేరు పెట్టి పేరు పెట్టి నన్ను.
ఏయ్, ఒక నీకే ఉంది ఇట్లాంటి ఫోన్లు, మూతలు పట్టి ముద్దులు ఇచ్చుకునే ఫోన్లు కదా.
నువ్వు ఒక్కటేంటంటే నోరు నోరు ఏది నోరు పెంచిన ఒకటి, అది నీ మన ఏది నీ స్వరం లేస్తుంది అన్నట్టు పైకి స్వరం ఇది ఇది
ఏంటి నోరు పెంచేది? లేపింది నువ్వు. నీ చేష్టల వల్ల నా నోరు లేసింది, అర్థమవుతుంది. ఇన్ని రోజులు లేసింది నా నోరు?
నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే నేను వేరే లెక్కలు ఇవి తెలియలేదు, చెప్తున్నా కదా. అది నాకు టాయిలెట్ బాగా వస్తుంది.
నీ కాకమ్మ కథలు నాకు చెప్పకు, నీ సోదులు నాకు చెప్పకు. డైరెక్ట్ నాకు అన్నమ్మ కూడా నడిచింది, ఇప్పుడు ఫోన్ నడిచినాయి, అన్ని నడిచినాయి. ఒక ఏయ్!
ఏంటిది ఏంటిది?